హాయ్ అండి, నమస్తే, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cabbage rice. క్యాబేజీ తినని పిల్లలు కూడా ఇలా ప్రిపేర్ చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పిల్లలకి లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలని అందరూ ఆలోచిస్తుంటారు కదా, ఈసారి ఇలా ప్రిపేర్ చేయండి. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లాగా చేసేసి వేసేయండి. పచ్చిమిర్చి కొంచెం వేగేంత వరకు వేయించండి. పచ్చిమిర్చి ఆనియన్ కూడా కొంచెం వేగాలి. మనం కారం ఎక్స్ట్రా ఏం వేయం కాబట్టి పచ్చిమిర్చి రైస్కి సరిపోయేటంత వేసేసేయండి. కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి, ఒక సగం చెంచా వరకు. క్యాబేజీ అనేది ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మీకు నచ్చితే పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక టమాటోని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. క్యాబేజీ టమాటో ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. క్యాబేజీ మరీ మందంగా ఉంది అనుకుంటే కొంచెం బరకగా మిక్సీ పట్టేసి కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి. క్యాబేజీ ముక్కల్లాగా తగలకూడదు పిల్లలకి అనుకుంటే కొంచెం కచ్చాపక్కగా మిక్సీ పట్టి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు సగం చెక్క నిమ్మరసం యాడ్ చేసుకోండి. చూడండి, క్యాబేజీ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. అంతే, cabbage rice ready. Thank you for watching.